గౌరవనీయులైన ప్రిన్సిపల్ సార్ గారికి, క్లర్క్ మేడంకి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, ప్రియమైన విద్యార్థులందరికీ ముందుగా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు.
చరణ్, అశ్వత్య ఆఫ్ చేసి పెట్టు. అశ్వత్య, అశ్వత్, అశ్వత్ ఆఫ్ చేసినావా?
తరగతి గదిలో తలరాతలు రాసే బ్రహ్మలారా, విశ్వానికి విజ్ఞానం అందించే విశ్వగురువులారా, కొవ్వొత్తిలా కరుగుతూ వెలుగులు విరజిమ్మే దివ్యలారా, అజ్ఞాన అంధకారాన్ని తొలగించి విజ్ఞాన వెలుగులు నింపే ఆది గురువులారా, వందనం మీకు పాదాభివందనం.
గుద్దల పడ్డది.
మనము ప్రతి సంవత్సరము సెప్టెంబర్ 5న ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటాం. సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటాం. సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు 1888 సెప్టెంబర్ 5న తిరుత్తణిలో జన్మించారు. ఆయన నిరుపేద కుటుంబంలో జన్మించారు. చదివించడానికి స్తోమత లేక వాళ్ళ నాన్నగారు పూజారి వృత్తి చేయమని చెప్పారు. కానీ ఆయనకు చదువు పట్ల ఎంతో ఆసక్తి ఉండేది. ఆయన తిరుపతిలోని ఒక మిషనరీ స్కూల్లో జాయిన్ అయ్యి ఆయన ఎంతో కష్టపడి చదువుకున్నారు. అరిటాకులు తినడానికి అరిటాకులు కూడా లేని సందర్భంలో నేలను శుభ్రపరచుకొని ఆ నేలపైన భోజనం చేసిన సందర్భాలు కూడా ఉన్నాయట. అంత కష్టకాలంలో కూడా ఆయన ఎన్నడూ కూడా విద్య పట్ల ఆసక్తిని వీడక ఎన్నో ఒడిదొడుకులకు ఓర్చుకొని ఒక ఉపాధ్యాయునిగా, భారతదేశ తొలి ఉపరాష్ట్రపతిగా, రెండవ రాష్ట్రపతిగా ఎదిగిన ఆయన వ్యక్తిత్వం మనందరికీ ఎంతో స్ఫూర్తిదాయకం. గురువు వృత్తి ఎంతో గౌరవప్రదమైనది. భావి భారత పౌరులను తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయుని పాత్ర వెలకట్టలేనిది. కబీర్ దాస్ అనే ఒక గొప్ప కవి ఉండేవాడు. ఆయనను ఒక వ్యక్తి అడిగాడంట, మీ ముందు గురువు భగవంతుడు ఇద్దరు వచ్చి ఒకే సమయంలో నిలబడితే మీరు ముందుగా ఎవరికి నమస్కరిస్తారు అని అడిగారంట. ఎవరికి నమస్కరిస్తారు? గురువుకి నమస్కరిస్తారు. ఎందుకు అంటే ఆ భగవంతుడు ఎవరు, ఆ భగవంతుడు ఎక్కడుంటాడు, ఆ భగవంతుడు ఏం చేస్తాడో అవన్నీ తెలిపిన వ్యక్తి గురువే. అందుకని నేను గురువుకే నమస్కరిస్తానని కబీర్ దాసు సమాధానం చెప్పాడు.
మనము రోజు ఉదయాన్నే తరగతి గదిలో గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని శ్లోకాన్ని చదువుతాం. మరి దానికి అర్థమేంటి? గురువే బ్రహ్మ, గురువే విష్ణు, గురువే ఈశ్వరునితో సమానం. ఆ ముగ్గురు కలగలిపిన రూపమే పరబ్రహ్మ. పరబ్రహ్మ అయినటువంటి గురువు గారికి నా నమస్కారాలు అని మనం తెలియజేస్తున్నాం. నాగరికత పెరుగుతున్న కొద్దీ సమాజంలో గురువు విలువ పడిపోతుంది. ఒక విద్యార్థిని గురువు మందలించినా, తిట్టినా, చిన్న దెబ్బ వేసినా కూడా మా పిల్లవాడిని మేమే కొడతలేము, తిడతలేము, మీరేంటి కొట్టేది అంటున్నారు. మా పిల్లవాడికి చదువు రాకుండా పర్వాలేదు, ఏమనొద్దు. చదువు రాకపోతే ఏం కాదు, సమాజంలో ఏదో ఒక పని చేసుకుంటూ బతకొచ్చు. మరి మంచి చెడుల విచక్షణ తెలియకపోతే సమాజానికి వాడొక చీడ పురుగులా తయారవుతాడు. వాడు బ్రతకడు, సమాజంలో ఉన్న వాళ్ళని కూడా బ్రతకనివ్వడు. మీరు దేవాలయానికి వెళ్తారు, వెళ్ళగానే లోపల దేవతా విగ్రహం ఉంటుంది, దానికి నమస్కరిస్తారు. నమస్కరిస్తారా? మరి ఆ దేవతా విగ్రహం ఎలా తయారైంది? ఒక బండరాయిని తీసుకొని ఒక శిల్పి దానికి అద్భుతమైన రూపాన్ని ఇస్తాడు. అలా బండరాయిని ఒక శిల్పంగా మార్చే సందర్భంలో ఆ రాయి ఎన్నో ఉలిపోట్లను ఓర్చుకోవాలి. ఉలిపోట్లను ఓర్చుకున్న రాయే శిల్పంగా మారి గుడిలో పూజలు అందుకుంటుంది. ఆ ఉలిపోట్లను ఓర్చుకోకుండా పగిలిపోయిన రాళ్ళన్నీ కింద పడేస్తారు, తొక్కుతారు. మరి మీరు ఆ తొక్కే రాయి స్థానంలో ఉంటారా, ఒక శిల్పంలాగా పూజలు అందుకుంటారా? శిల్పంలాగా పూజలు అందుకోవాలంటే ఉపాధ్యాయుడు చెప్పే ప్రతి ఒక్క విషయాన్ని వినాలి. టీచరు మిమ్మల్ని కొట్టినా, తిట్టినా, మందలించినా అది మీకోసమే. మీరు పెరిగి పెద్ద అయ్యాక పెద్ద పెద్ద జాబులు చేస్తుంటే మీరు సంపాదించింది మాకు తీసుకొచ్చి ఇవ్వరు. మేము నిస్వార్థంగా సేవ చేస్తున్నాం. పంచిన కొద్దీ పెరిగేది ఒక విద్యాధనం మాత్రమే. మీరు ఏ ధనాన్ని ఎవరికి పంచినా తరుగుతుంది, కానీ విద్యాధనం మనం ఎంత పంచితే అంత పెరుగుతుంది. అట్లాగే మీరు కూడా గురువులను అనుసరిస్తూ, గురువులకు గౌరవం ఇస్తూ, గురువులు చెప్పింది వింటూ చక్కగా మంచి స్థానంలో ఉండాలని, మీరు కూడా అందరితోటి గౌరవము పొందాలని, ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకుంటూ, నాకు అక్షరాలు దిద్దించి విద్యాబుద్ధులు నేర్పించి నన్ను ఈ స్థానంలో ఉంచిన మా గురువులందరికీ పాదాభివందనాలు తెలుపుకుంటున్నాను. ఇక్కడున్న గురువులందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను పాదాభివందనాలు చేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Thank you, ma'am, for your inspiring words.